భలే మంచి రోజు, మందు కొట్టే రోజు, ఆనందాలు వీసే.
ఏంట్రా పార్ట్నర్స్ బాగున్నారా?
ఆ, టైం పాస్ కి మందు చాలా ముఖ్యం బాసు.
అవునరా ఖచ్చితంగా. రే రాజు, ఏంట్రా హనీ ఈరోజు టీషర్ట్ వేసుకొస్తున్నాడు?
కిలాడీలకే కిలాడి రాయి హనీ.
అని పాకెట్ లేదంట్రా, క్యాష్ లేదని నైస్గా అనుకోవాలి అంతేనా?
టీ షర్ట్ వేసుకొచ్చినప్పుడు అర్థం చేసుకోవాలిరా, క్యాష్ నిల్లు నిల్లు అని.
గుర్తుంచుకో, ఒక్కొక్కరు షేరు రెండు వందల రూపాయలరా.
షేరింగ్ పార్ట్నరు, రేపు ఉదయం న్యూ ఇయర్ విషెస్ చెప్పేటప్పటికల్లా నీ డబ్బులు ఇచ్చేస్తాను.
నువ్వు ఇవ్వలేదంటే?
ఇవ్వలేదంటే న్యూ ఇయర్కి మంచి ఎక్స్పీరియన్స్ వచ్చిందని ఆనందపడు.
బాగా చెప్పావులే.
మద్యపానం ఆరోగ్యానికి హానికరం.
మద్యపానం ఆరోగ్యానికి హానికరం, కానీ గవర్నమెంట్కి లాభకరం.
రేయ్, రేపే న్యూ ఇయర్. రేపటితో ఈ మందు గుడ్ బై చెప్పేస్తున్నాం. అందరి దగ్గర ఇందుకే కదరా మనం తిట్లు తింటున్నాం.
దీనివల్ల మన ఆరోగ్యం పాడైపోయినా పర్వాలేదురా, మన క్యారెక్టర్ చెడిపోయిందిరా.
మనకసలు క్యారెక్టర్ అనేది ఉందంటావా?
గుడ్డుకొచ్చాను.
రేపటి నుంచి కొత్త జీవితంతో, గొప్ప లక్ష్యంతో, కుటుంబంలో అందరూ మెచ్చుకునే విధంగా మంచి మనిషిలా బతకాలరా. ఒక గొప్ప రాజకీయ నాయకుడిగా చనిపోయినప్పుడు
ఒక విషాదకర వార్త. ప్రఖ్యాత రాజకీయ నాయకుడు, ప్రజానాయకుడు అయిన అన్న కేడి కేశవరావు గారు ఈ రోజు స్వర్గస్థులయ్యారు. ఈ వార్త వినగానే ప్రజలందరూ బోరు బోరున విలపించి ఎంతగానో రోదిస్తున్నారు. వారి ఆత్మ శాంతించాలని పురజనులందరూ విచ్చేసి వారి అంతిమ యాత్రలో పాలు పంచుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
జనసమూహం మధ్య ఒక గొప్ప రాజకీయ నాయకుడిగా చనిపోవాలని కోరికరా.
మన కౌన్సిలర్ విభూతి సుబ్రహ్మణ్యం, రేపటి ఎమ్మెల్యే విభూతి సుబ్రహ్మణ్యం, కాబోయే చీఫ్ మినిస్టర్ సుబ్రహ్మణ్యం, ప్రధానమంత్రి విభూతి సుబ్రహ్మణ్యం, రాబోయే కాలంలో అమెరికా ప్రెసిడెంట్ విభూతి సుబ్రహ్మణ్యం. ఏంటి, నేను నిన్ను బాగా ఎత్తేసినట్టుగా కలగన్నావు కదా? నేను నిన్ను ఎంత ఎత్తెత్తేస్తే నేను అంత కింద పడ్డం గ్యారంటీరా.
రేయ్, ఈ రోజుతో ఈ దరిద్రాన్ని వదిలేస్తున్నావు, నొట్టేయండి రా, వెయ్యండి రా,
ఒట్టేస్తున్నా.
ఒట్టురా.
మావా, నువ్వు పెద్ద రాజకీయ నాయకుడు అయితే ఏం చేస్తావురా?
ఏముందిరా, శక్తి వంచన లేకుండా ప్రజలకు సేవ చేస్తాను. నువ్వేం చేస్తావురా?
పేదలందరికీ ఉచిత గృహాలు ఇవ్వడానికి కొన్ని కోట్లు కావాలిగా, దాన్ని సెంట్రల్ నుంచి రప్పిస్తా.
ముందు మందుకు నాకు ఇవ్వాల్సింది ఇచ్చేయండి రా.
నీకు తాగుడు తప్ప వేరే ధ్యాసే లేదురా. మమ్మల్ని చంపుకు తినడానికి పుట్టావురా.
రేయ్ సింహ, మీరందరూ ఇళ్ళకి ఫోన్ చేసి అమ్మా నాన్నకి సారీ చెప్పండి రా. వాళ్ళు తిట్టిన తిట్లు తిట్లుగా తీసుకోకండి, ఆశీర్వాదంగా తీసుకోండి. నేను చేస్తున్నా.
ఏంటి
నాన్న, రేపటి నుంచి మందు కొట్టను నాన్న.
నిజమా?
నిజం, నీ మీద ఒట్టు నాన్న.
మాట్లాడు.
ఏంటి?
అమ్మా, ఇక నుంచి నువ్వు ఇచ్చే కాఫీ తప్ప ఇంకేది తాగనమ్మా. ఆ కాఫీ కూడా మానేస్తానమ్మా. నేను మారిపోయానమ్మా. ఒరే అబ్బీరేవరా.
మావయ్య.
ఏంటి?
నేను మీ అమ్మాయి భర్తని మాట్లాడుతున్నాను మావయ్య. నిజంగా ఇక మందు ముట్టుకోను మావయ్య. ఇక మీ చెప్పులకు అస్సలు పనే ఉండదు మావయ్య.
మంచి మాట చెప్పేవాళ్ళు.
Thank you మావయ్య.
రేయ్, నేటి యువతకి మనం ఒక ఆదర్శం కావాలరా.
కమిటీ ఆధ్వర్యంలో అందరికీ చియర్స్. ఈ సంవత్సరంతో ఈ తాగుని వదిలేస్తున్నాంరా.
ప్రతి సంవత్సరం మనం మందు మానేస్తామని చెప్తూనే ఉన్నాం, కానీ మనం ఇలా లాగిస్తూనే ఉన్నాంగా.
వదిలేరా, మన ప్లస్ పాయింటే మన మైనస్ పాయింట్ రా. అసలు మైనస్ లేని మనిషి ఎవడున్నాడో చెప్పరా. ఆ మైనస్ ఎంత ఉంది అన్నదే ముఖ్యం. కాకపోతే ఆ మైనస్ మనకు కొంచెం ఎక్కువ ఉంది.
అరే, ఈరోజు బాగా మిక్స్ చేసి మజాగా తాగుతూ గుడ్ బై చెప్పేద్దాంరా.
నేటి తాగుబోతులే రేపటి త్యాగమూర్తులు నిరూపిద్దాం.
ఖచ్చితంగా.
రండ్రా, స్టెప్లేసి ఇరగదీద్దాం.
రోజు ఓ నీతి బోర్డు మీద బాగానే రాస్తావు, కానీ నీలో ఆ లక్షణాలే లేవు.
ఎవరు చెప్పారయ్యా లేవని?
ఇదిగోనండి.
బాగా ఫ్రెండ్స్ తో తిరగాలి, బాగా తాగాలి, బాగా అమ్మా నాన్నలతో తిట్లు తినాలి, తర్వాత రాబోయే ఎలక్షన్స్ లో కౌన్సిలర్ నవ్వాలి.
ఈ పాటికి నువ్వు మీ నాన్న చేతికి అంది రావాల్సింది.
I advice. తమరేం చేశారు? నా వయసులో మీ నాన్నకి బాగా సంపాదించి పెట్టారా? మా అమ్మిచ్చే ఓసీ కాఫీ తాగడానికే వచ్చావు, నోరు మూసుకొని తాగిడిపో.
ఏంటమ్మా వీడు పెద్ద చిన్న లేకుండా?
అరే నువ్వేంటన్నా, అసలు వీడు మనిషి అయితేనేగా ఏమైనా పట్టించుకోవడానికి.
పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా, తన లాలి పాటలోని మధురిమని.
కాకపడుతున్నాడు.
ఏంటమ్మా వేడి నీళ్ళేవా? సరే అలా షాంపూ ఇచ్చే తల స్నానం చేసినట్టు అవుతుంది. అమ్మంటే అమృతమూర్తిరా, తను గోరు ముద్దలు తినిపించ.
ముద్దు వెదవికి ముద్దలు తినిపించాలంటే
I want emotional. ఆ
పెళ్లికి మా నాన్న బైక్ కొనిచ్చారు. పెళ్ళే రెండేళ్లు అవుతున్నా రోజు పెట్రోల్ కి డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది. నీకు సిగ్గు లజ్జ లేవా?
అవేవి లేవని తెలిసి కూడా ఎందుకు పదే పదే అడుగుతావు? నువ్వు కూడా ఫస్ట్ నైట్ లో చాలా సిగ్గుపడ్డావు కదా, ఇప్పుడు సిగ్గుపడుతున్నావా? సిగ్గు నాకు ఫస్ట్ లో ఉండేది. నువ్వు మీ నాన్న చేత చెప్పుతో కొట్టించినప్పుడే దాన్ని వదిలేసా. సరేగానే మీ నాన్న అడిగి పాకెట్ మనీ తీసుకో.
నీ యాద మొహానికి పాకెట్ మనీ కావాల్సి వచ్చింది, ఇదిగో తీసుకో.
ఏంటమ్మా ఇంకా నీ మొగుడు బలాదూరు తిరగడానికి పోలేదా?
పోతున్నాడు నానా, పో, వెళ్ళు, పోరా.
రాను రాను భార్యలు భర్తల్ని రారా పోరా అని పిలవడం ఫ్యాషన్ అయిపోయింది.
వీడిదొక సిగ్గులేని జన్మ, చంపుకు తినడానికి పుట్టాడు.
అమ్మా ఆకలేస్తుంది, అన్నం పెట్టమ్మా.
నీకే చెప్తున్నా, ఇక మీదట వీడికి ఇంట్లో అన్నం పెట్టావంటే నేను ఈ ఇంట్లో ఉండను.
చూసావా పెద్ద ఆయన ఎలా బెదిరిస్తున్నాడు? నేను అన్నం తినదలుచుకోలేదు, ఆయనతో చెప్పు. నాకు వేడిగా టిఫిన్ పెట్టమ్మా.
Mind it, be careful.
ముప్పై రోజులు ఇంగ్లీషా నా మీద ప్రయోగిస్తావా? నాకు పౌరుషం ఉంది, నాకు దేవుడిచ్చిన రెండు చేతులు రెండు కాళ్ళు బానే ఉన్నాయి. నేనెందుకు ఒకళ్ళ మీద ఆధారపడాలి? నా అంతటి నేనే వెళ్ళి తెచ్చుకుని తింటాను. వేడి వేడిగా పెట్టమ్మా.
చిపోరా.
నేనే పెట్టుకుంటా. అబ్బా ఇడ్లీ అంటే ఇది మల్లెపూలా ఉంది. ఓయ్ చూసు మోయా, నీ ఉమ్మ అసలే విషయం. ఊరు మొత్తం కలరాలు అంటువ్యాధులు. నేను రాజకీయ నాయకుడు కానీ ఫస్ట్ అరెస్ట్ చేయించేది నిన్నే. నానా నువ్వు తిన్నావా? ఇది మా అబ్బా కొడుకుల మధ్య గొడవ. నువ్వు తిన్నానా? నువ్వు తిను. ఒరే నానా నువ్వు తినరా నానా, తిను.
కేశవ తండ్రి, సుబ్రహ్మణ్యం తండ్రి ఇలా కోపంతో రగిలిపోతున్నారే. వీళ్ళిద్దరూ చిన్ననాటి స్నేహితులేనండోయ్. ఇప్పుడు వీళ్ళిద్దరూ మాట్లాడుకోకపోవటానికి కారణం వాళ్ళ పిల్లలిద్దరూ మాట్లాడుకోవటమే. చిన్న వయసులో వీళ్ళ తండ్రుల్లాగే వీళ్ళిద్దరూ క్లోజ్ ఫ్రెండ్స్.
చూడప్పారావు, చెప్పి చెప్పి విసిగిపోయాను. నీ కొడుకును అదుపులో పెట్టు, వాడు నా కొడుకుని చెడగొడుతున్నాడు.
శ్రీనివాస్, మీ అబ్బాయే మా అబ్బాయిని చెడగొడుతున్నాడు.
వీళ్ళిద్దరూ రజనీ ఫ్యాన్స్ అండోయ్. బిల్లా కేశవ, రంగా సుబ్రహ్మణ్యం. వీళ్ళిద్దరినీ ఎలాగైనా విడగొట్టాలని ఎన్నో జిమిక్స్ చేసి చూశారు. కానీ వీళ్ళిద్దరూ మాయ చేసి పెద్దవాళ్ళిద్దరినీ విడగొట్టారు.
ఎందుకంటే ఫ్రెండ్షిప్ అలాంటిది.
చీర్స్. ఛీ, నీకు అన్న తమ్ముడు లేరా?
ప్రేమిస్తే వాళ్ళ స్నేహం కట్టయిపోతుందని అమ్మాయిల వంక చూడడమే మానేశారు. ఇలా ఎంతకాలం సాగుతుందో మనం చూద్దాం.
ఆస్తి పోయినా పర్వాలేదు, ఆత్మగౌరవం పోకూడదు. ఇన్ని మాటలన్నారు, నువ్వు ఎలా తట్టుకున్నావు?
ప్రజానాయకుడు అవ్వాలంటే అన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసి తీరాలి.
ఒరే, మనం సంపాదించలేకపోవచ్చు, కానీ మనం దేనికి పనికిరాని వాళ్ళమంటే ఎలారా? అదే తట్టుకోలేకపోతున్నా.
రేయ్, పడుకున్నప్పుడు కూడా కాళ్ళు ఆడిస్తూనే పడుకోవాలరా, లేదంటే చచ్చిపోయామని చెప్పి తీసుకెళ్ళి తగలెట్టేస్తారు. అసలే మన ఇళ్లలో మా నాళ్ళకి అంత ప్రేమ ఉంది.
ఒక రోజు చూస్తారు, రెండు రోజులు చూస్తారు, మూడో రోజు విషం పెట్టి చంపేస్తారు, అంతే కదా.
అందుకేగా నేను కుక్కను పెంచుకుంటున్నాను. అది తిన్న తర్వాతే నేను తింటాను తెలుసా.
నేను కూడా కుక్కను పెంచుతున్నా. అది నేను తిన్న తర్వాతే తినడం మొదలు పెడుతుంది. అడ్డెడ్డెడ్డెడ్డే సింహ, ఫోన్ తీసి సార్ బిజీగా ఉన్నారని చెప్పరా.
హలో సారు, బిజీగా ఉన్నానని చెప్పమని చెప్పారు, కానీ ఆయన ఊరికే నడుము వాల్చి కాలు మీద కాలేసి పడుకున్నారు. మీరు మాట్లాడాలి అంటే ఆయన బిజీగా ఉన్నప్పుడు ఫోన్ చేయండి.
మన కాన్సెప్టే మన ఇంట్లో వాళ్ళకి అర్థం కావట్లేదురా. రానివ్వండిరా లోకల్ ఎలక్షన్లు.
లోకల్ ఎలక్షన్స్ వస్తాయి, ఆ ఎలక్షన్స్ లో మీరు నిలబడితేనే కదా సమస్య అంతా.
నిజంగానేరా? నిజం.
మనం ఎలక్షన్లో నిలబడితే మనకి ఎన్ని ఓట్లు పడతారా?
బా భలే అడిగావరా. మా ఇంట్లో మూడోట్లు, మీ ఇంట్లో నాలుగోట్లు, ఈడింట్లో మూడోట్లు, పదోట్లు కన్ఫామ్ రా.
అరే నోరు మూసుకోరా, మనల్ని నమ్మి మన ఇంట్లో వాళ్ళు ఒక్క ఓటు కూడా వేయరు. వీళ్ళని అస్సలు నమ్మలేం. ప్రస్తుతానికి నీదొక ఓటు నాదొక ఓటు, మొత్తానికి రెండు ఓట్లు కన్ఫర్మ్. అందుకని ఈ క్షణం నుంచి మనం ఒక్క ఓటు పెంచుకోవడానికి ట్రై చేయాలరా.
నమస్తే ఓట్ర మహాశయ.
రే ఎమ్మెల్యే మీటింగ్కి వెళ్తున్నారు, మీరు వచ్చేయండి.
మన ఎమ్మెల్యే మీటింగ్కి వెళ్తున్నాడంట్రా.
గెలిచిన వాడు మీటింగ్కి వెళ్ళడం లేదు, ఈయన ఎందుకు ఊపుకుంటూ వెళ్తున్నాడు?
మన ప్రీతమ ఎమ్మెల్యే గారికి, మన ప్రీతమ నాయకుడికి
తప్పకండి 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 తప్పకండి
తప్పుకోండి సారేమండి. తప్పకుండా తప్పకండి.
రండి.
డబ్బులు లేకపోయినా మన ఎమ్మెల్యేకున్న పవర్ తగ్గనే లేదురా.
మనందరికీ ఎంతో మేలు చేయడానికి వచ్చిన మన ప్రీతమ నేత, ఎన్ని ఆటంకాలు అడ్డంకులు వచ్చినా అదిరిపోకుండా బెదిరిపోకుండా నిలబడ్డ ధీరులు, మన బాధలు తీర్చే బంధువు, ఎన్నో ప్రాజెక్టులకు శంకుస్థాపన చేసిన ఘనుడు, వారికి ఇదే మా సాదర ఆహ్వానం.
కోదండం, ఇటు రావే.
వస్తున్నానండి.
ఆ పూల చీర కట్టుకుందే ముసలావిడ, ఆవిడ పేరేంటో తెలుసుకునిరా.
సరే,
అలాగే తలకి ఎర్రగుడ్డ కట్టుకున్నాడే అతని పేరేంటో కూడా తెలుసుకుంటా.
అవును, అలాగే సార్.
ఏమ్మా సరోజమ్మ, బాగున్నావా?
అయ్యా బాగున్నానయ్యా.
ఏం మాధవయ్య, ఎలా ఉన్నావు? బాగున్నావా?
రాజన్నా, నా పేరు నువ్వు గుర్తుంచుకున్నావా?
విరబూసిన నవ్వులతో విచ్చేసి నాకు ఆహ్వానం పలుకుతున్న నా సోదరులారా, సోదరి మణులారా, ఆదిశక్తికి ప్రతిరూపాలైన మహిళా మణులారా, మాతృమూర్తులారా, మీ అందరికీ నా వందనాలు. ఈ సభని ఎంతో గొప్పగా ఎలా ఏర్పాటు చేశారంటే, ఆప్యాయతని అరిటాకు వేసి, అన్యోన్యతని అన్నాన్ని వడ్డించి, ప్రేమనే పప్పుతో కలిపి గోరుముద్దలు తినిపించే నా సోదరి సోదరిమణులు మీరంతా. అవును, ఇదంతా నా బంధు సపరివారం.
అవునవును, డబ్బులు ఇస్తూ వచ్చింది జనం, వాళ్ళందరినీ పోగడానికి ఎంత కష్టపడ్డాం.
రక్తంలోనే రాజకీయం పుట్టిందన్నారు సుభాష్ చంద్రబోస్. శాంతి మార్గంలోనే స్వరాజ్యం వచ్చిందన్నారు గాంధీ.
నువ్వెప్పుడు రాజకీయాలు వదిలి వెళ్తావు అంటున్నారు ప్రజలు.
నేటి రాజకీయాలను ముందుండి నడిపించడానికి యువత ఎంతో అవసరం. అధికార పార్టీ వాళ్ళని అడుగుతున్నాను, ఇండియానే వణికించే ఎకనామికల్ టెర్రరిజం గురించి మీకు తెలుసా అని.
ఇవన్నీ నీకు ఎవడు రాసిచ్చాడో ఆడికి దండం పెట్టాలరా బాబు.
జపాన్ అడుగుతున్నాను, ఇంగ్లాండ్ ప్రశ్నిస్తున్నాను, అంతెందుకు అమెరికానే నిలదీస్తున్నాను.
ఏరా మమ్మల్ని చూసేం అడగవా?
ఓయ్, వాడు అడగడయ్యా.
అయ్యో నువ్వు
వీడు మాట్లాడితే ఇంకెవ్వరినీ మాట్లాడినివ్వడే.
మేం చేసిన తప్పుల్ని సరిదిద్దుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.
ఎంతకాలం గుణపాఠం కబుర్లు చెప్తావు, నీకు అసలు మంచి గుణం ఉంటే కదా.
అదే ప్రశ్న మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు చేసిన తప్పులు మీరు ఒప్పుకుంటారా అని. రాళ్లను విసిరి తరిమి తరిమి కొట్టి కాండ్రించి ఉమ్మి చీదరించుకొని బయటకు తరమేసిన జనాల్ని పోగేసుకొని వచ్చే పార్టీ కాదు మాది. ఈ ఎమ్మెల్యేని ఎవరు డబ్బులిచ్చి కొనలేరు.
ఎందుకంటే పిలిస్తే చాలు రావడానికి సిద్ధంగా ఉంటావు కనుక.
ఈ నియోజకవర్గం నాకెప్పటికీ కంచుకోట లాంటిది.
ఆ కోటలో నీకు బీటపడిన సంగతి మర్చిపోయావా?
ఎన్నాళ్ళీ మోసం, వచ్చాను మీ కోసం, మార్పు మీ కైవసం, ఈ ఊరికిక పట్టాభిషేకం. ఇంకొద్ది రోజులు ఓపిక పట్టండి, ఈ కుళ్ళు రాజకీయాలను తరిమి కొడదాం. త్వరలో రాబోయే మన స్థానిక ఎన్నికల్లో గెలుస్తాం, చెప్పింది చేస్తాం. మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
అమ్మయ్యా, ఇప్పటికి వదిలేడురా.
ఏంటయ్యా అంత స్పీడ్గా వస్తున్నారు?
వీళ్ళకి సెటిల్మెంట్ చేయాలి సార్.
వీళ్ళందరూ మనం పిలిచిన జనాలా?
లేకపోతే ఈ రోజుల్లో ఎవరు వస్తారా గారు? అందరికీ డబ్బులు బిర్యానీ ప్యాకెట్లు.
ఏ తప్పకండి తప్పకండి,
తప్పుకోండి, అయ్యగారు వస్తున్నారు.
హే
దారి ఉండు.
తప్పుకోండి.
హే నాయక, హే హే నాయక, హే హే నాయక, ఒక
నువ్వెక్కడికయ్యా? ఏం కావాలి నీకు? కుదరదు, కుదరదయ్యా.
చెప్పేది నీకే.
తప్పు తప్పు, రావయ్యా, రా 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 రా
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ఒక ఫోటో, ఒక ఫోటో, ఒక ఫోటో ప్లీజ్.
సరే పో, త్వరగా
రా.
హే నాయక, నా మీద చెయ్యి వేయి నాయక.
త్వరగా ఇటు ఇటు చూడు.
అలాగే అలాగే.
డిలీట్. డబ్బులు తీసుకోవడానికి వీళ్ళ దగ్గర ఎన్ని నాటకాలు వేయాల్సి వస్తుంది.
డబ్బులు ఉండన్నా.
అన్నా మేము మొత్తం ఐదుగురం చప్పట్లు కొట్టాం, మొత్తం రెండు వేల ఐదు వందలు ఇవ్వు.
ఈయన గారు మాట్లాడడానికి పేజీలు పేజీలు ఎవడయ్యా రాసేస్తున్నాడు?
డైలీ వింటున్న మాకే ఏం అర్థం కావట్లేదు, చప్పట్లు కొట్టలేక చచ్చిపోతున్నాం అన్నా.
ఈయన మీటింగ్ అయిపోయేలోపు మేము రెండు బాటిల్ సెలైన్ ఎక్కించుకోలేము.
అవునవును,
మొత్తం ఎన్ని సెలవులు?
నమస్తే అన్నా.
అన్ని కలిపి ఇరవై ఎనిమిది అన్నా.
ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి చెప్పారు ముప్పై ఒకటని.
చెప్పేశారా?
పట్టు పదమూడు, కాటన్ పన్నెండు, పాలిస్టర్ ఆరు, మొత్తం ముప్పై ఒకటి.
చిత్రగుప్తుడు బాబులో ఉన్నాడు, ఈ గుంపులు కూడా లెక్కలేసాడు.
అన్నా ముసలాళ్ళకి శాలువా ఇచ్చినట్టు పోజ్ ఇచ్చి నటించారు, అది మర్చిపోయినట్టున్నారు.
అయ్యో అవన్నీ ఎందుకన్నా, ఆయన ఎక్స్ఎమ్మెల్యే ఎక్స్ఎమ్మెల్యే అని మనమే గుర్తు చేయాల్సి వస్తుంది. మర్చిపోయి అప్పుడప్పుడు అసెంబ్లీకి వెళ్ళిపోతా ఉంటాడు.
దానికేం చేస్తాం, అసెంబ్లీకి వెళ్తే కానీ నిద్రపోడేమో.
ఓ
ఏమండి, ఓ పట్టుసాలు ఇవ్వండి.
మంచి కాస్ట్లీ పట్టండి, ఇప్పుడే స్టాక్ వచ్చింది.
మంచి వ్యాపారం రా.
అవే తిప్పి తిప్పి అమ్మేస్తున్నారు వీళ్ళు. వస్తామన్నా, ఉంటాం.
అన్నా వస్తా అన్నా.
పదండి పదండి పదండి.
మనం ఇప్పుడు ఎవరినైనా కలిస్తే బాగుంటుందే.
బాబు, మీరు రోజు నా బారుకొచ్చి మందు తాగుతున్నారు, దానికి నాకెందుకయ్యా సాల్వా కప్పి సన్మానం చేస్తారు? మీరు బాగుండాలయ్యా.
ప్రేమ కంటే శాలువాకే విలువ ఎక్కువ ఇస్తున్నారే.
రెండు ఓట్లు కన్ఫర్మ్ రా, మొత్తం నాలుగు ఓట్లు.
ఒరే ఉండండి రా, ఇంకో శాలువ మిగిలిందిరా, ఇదిగో.
వస్తా అన్నా.
మంచిది బాబు.
వాడికి ఎందుకురా షాల్ కప్పారు, అనవసరంగా ఓటు వేస్ట్ అయిపోయిందిగా.
రే ఎలక్షన్ టైంకి వాడికి పద్దెనిమిదేళ్ళు వచ్చేస్తాయి, అడ్వాన్స్ బుకింగ్ రా.
నీది ఎంత దూరాలోచన రే. చల్లగా మూడు బీర్లు.
బీరు లేవు,
పది రూపాయలు ఎక్కువ ఇస్తా.
అయితే తెస్తా.
ఆ పట్రా.
S M Apparao speaking. Platform two ఖాళీగా ఉంది. Line is clear.
ఏయ్, నన్ను చూసి హేళనగా ఒక నవ్వు నవ్వండ్రా ప్లీజ్ రా. ఎందుకు నవ్వమన్నానో తెలుసా?
చెప్పరా.
పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరం.
ఎందుకు ఇంత ఫ్లాష్ బ్యాక్ వెళ్తున్నాడు?
ఆ రోజు భోగి పండగ. ఊరంతా భోగి మంటలతో సందడిగా ఉంది. ఆ రోజు మా అమ్మ బిల్లా సినిమా చూస్తుంది. అప్పుడే అమ్మకి ప్రసవ నొప్పులు మొదలయ్యాయి.
ఎరా, చెప్పమనేగా అడిగాను, చంపమనే అడిగాను. ఇప్పుడు ఎందుకు ఇలా హస్కీ వాయిస్లో మాట్లాడుతున్నావు?
జరిగింది స్ట్రైట్గా చెప్పొచ్చు కదా.
ఆ రోజే నేను పుట్టానురా. ఆ రోజు నుంచి ఒక నోట్బుక్ కొని, బుక్కు కొన్న ఖర్చు ఐదు రూపాయలని రాసి, మా అమ్మని హాస్పిటల్లో చెకప్ చేయించిన ఖర్చు నుంచి అన్నీ రాశాడు. ఆయనే మా నాన్న.
సరే తర్వాత చెప్పు.
అన్నప్రాసన, డ్రెస్సు కొనిచ్చింది, ట్యూషన్లో చేర్పించింది, తిన్నది, ఖర్చు పెట్టింది, సమస్తం అన్ని ఖర్చులు ఆ బుక్లో రాసి పెట్టుకున్నాడు రా. మాకెవరికి ఆ విషయం తెలియదు. పొద్దున్నే ఒక పెళ్లి సంబంధం గురించి చెప్తూ,
ఈ రోజు నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, పెళ్లి కూతురు వాళ్ళు నిన్ను చూడటానికి వస్తున్నారు.
ఏంటి పెళ్లి కూతురు నన్ను చూడ్డానికి వస్తుందా? ఎవరైనా ఫస్ట్ పెళ్లి కొడుకుని చూడ్డానికి వస్తారా? దానికే నేను చాలా బాధపడ్డాను.
రియల్లీ?
ఆ సంబంధమే వద్దన్నాను.
నీ కట్నంగా ఏడు లక్షల రూపాయలు, అమ్మాయికి పది కాసుల బంగారం, ముచ్చటగా ఒక సుజుకి బైకు అన్నీ ఇస్తామన్నారు. అడ్వాన్స్గా లక్ష తీసుకున్నాను.
అడ్వాన్స్ తీసుకున్నావా? నేను వాటన్నిటికీ ఒప్పుకోనని చెప్పేశాను.
ఏడు లక్షలు రా?
ఏ లక్షలు గొప్ప, లక్ష్యం గొప్ప.
లక్షలేరా?
ఏ రా. ఆ తర్వాత గొడవ చాలా పెద్దగా అయిపోయింది.
మామూలేగా.
నా వల్ల కాదు.
ఏయ్, నీ వల్ల కాదంటే పద్దెనిమిది లక్షల అరవై నాలుగు వేల ఐదు వందల నలభై రూపాయలు అప్పు ఉంది.
నా అప్పు తీర్చి నువ్వు ఎక్కడికైనా పో అంటాడు. నాకేం చేయాలో అర్థం కాలేదురా. అప్పుడేరా మొత్తం డైరీలను తీసుకొచ్చేశాడు.
ఇరవై ఏడు డైరీలు ఉన్నారా?
అబ్బో
నేను చూసి షాక్ అయిపోయాను తెలుసా. ఎలాగైనా ఆయన అప్పు తీర్చాలరా.
నిన్ను చూస్తుంటే నాకు చాలా బాధ వేస్తుందిరా. ఒరే హనీ, ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళి ఉంటావు? ఈ ఊళ్ళో సత్రాలు కూడా లేవు కదా.
నీ రూమ్ ఉందిగా.
ఒరే, నమ్మబుద్ధి అవటం లేదురా.
నాకు కూడా ఇలాంటి ఓ తండ్రి ఉంటాడా?
అది కాదురా, నా సందేహం ఏంటంటే హనీకి ఎంత రోషం ఉందా? పౌరుషం, సిగ్గు, లజ్జ, అభిమానం ఇవన్నీ ఉన్నాయా? ఉన్న పళంగా ఇల్లు వదిలి బయటకు వచ్చేసావు కదరా.
రేయ్,
మీ ఫ్యామిలీయే మిరాకిల్గా ఉందే.
నాకంటూ ఒక స్టేటస్ ఉందిరా.
దాన్ని అలాగే భద్రపరచుకోరా. ఇప్పుడు నువ్వు ఒక కథ చెప్పావు, నేనొక కథ చెప్పనా?
ఏంటి నేను కథ చెప్పానా? రేయ్
రే నువ్వు నిజమే చెప్పావులే, నేనొకటి చెప్తాను విను, కానీ కోపడకూడదురా.
ఏ మీ అమ్మ కిలాడి రంగా పిక్చర్ చూసి నిన్ను కన్న కదా?
నన్ను కన్న కథ కాదురా, ప్రేమలో పడ్డ కథ.
ఓసి దుర్మార్గురాలా.
అన్నా, హలో అన్నా, హలో విభూతి మాస్టారు. ఈ షట్టర్ కొంచెం పైకి లేపగలరా ప్లీజ్?
అచ్చిరా దిగిరా. నేను అన్నయ్యని కాదు, సుబ్రహ్మణ్యాన్ని. ఇంతకు ముందులాగా అక్కడికి వెళ్ళి ఇప్పుడు హెల్ప్ అడుగు.
సుబ్రహ్మణ్య, సుబ్రహ్మణ్య,
ఏంటమ్ముడు?
ఈ షట్టర్ కొంచెం పైకి లేపగలరా ప్లీజ్?
ఓ ఒక ఓటు కదా, లేపేస్తే పోయా షట్టర్ని. నీ పేరేంటమ్ముడు?
పాప.
ఏంపా?
పాప. మా ఫ్రెండ్స్ అందరూ నన్ను బేబీ బేబీ అని పిలుస్తారు.
పాప. నీ పేరులో ఒక సినిమా ఉంది తెలుసా?
ఏం సినిమా?
పెద్దాపురం పాప.
తెలీదే, ఎవరు హీరో?
హీరోతో పని లేదండి, మ్యాట్రే హీరో. సీడీ కావాలా? వద్దా?
షట్టర్ లేపినందుకు thanks.